ओ्रींकारासन गर्तालसीका सौह क्रीं कलाभ्रती सौवर्णारिणी वरसुदताोज्वला वंदे पुस्तकशमकुशधरां स्रग्भूषिता उज्ज्वलां गौरी त्रिपुरां परा प्रकला श्रीचक्र संचारिणी ओं विजयवाड़कनकुर्गा देवताये नम श्रीदुर्गामशरदेवताभ्यो नमः వసుదేవసుతం దేవం కంసచాణూ రమర్ధనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదే కవీరం ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి పూర్వజన్మ పాపపు కర్మలు శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి ఇలాంటివి అలాగే ధన సంపాదన చాలా పేదరికంలో ఉన్నామండి మేము అప్పుల బాధలో ఉన్నామండి అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకు ఉన్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు కర్కాటక రాశిలోకి అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశులు వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది ఈ యొక్క మేనరాశిలో కుంభరాశి వారికి మేషరాశి వారికి ఏలినట్స్ అని జరుగుతుంది మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా చిత్రగుప్తుడు చిత్రగుప్తుడు అంటే ఏంటండి బ్లాక్ బాక్స్ అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ డిస్కషన్స్ ఏమి ఉండవండి ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు మంచి పనులు చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మ సాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తూ ఉంటుంది మనం ఏం పని చేసాము ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా అందుకే మనసా వాచా కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు అది తీసుకెళ్ళి తర్వాత మనము శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడు పురాణం నిర్వచించింది కాబట్టి గరుడు పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం కొంతమంది చెప్తుంటే ఏ అంతా సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకి కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది ఎందుకంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురు త్యాగి భవేన్ మృత్యుహు అన్నారు అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు కానీ గురువుని నిందించిన గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో స్వామి వివేకానందులు వారు చెప్తారు ఎవ్రీ వన్ ఈజ్ ద మాస్టర్ ఆఫ్ ఫేట్ అని మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ ప్రారంధ కర్మ సంచిత కర్మ ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి క్యుములేటివ్ కర్మలు ఆ కర్మలను బట్టే జరుగుతాయి కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు అది వాస్తవం అది యాక్టివేట్ అవ్వాలి సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట లాఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్ని తిరుగుతున్నాయో అలాగే ఈ యాక్టివేషన్ ఆఫ్ ఛార్జెస్ యాక్టివేషన్ ఆఫ్ సెల్స్ ఇవన్నీ కూడా జరగడం ఖాయం అనమాట కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా ఉద్యోగం రావట్లేదండి ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు మనం ప మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది ముందుకు తోస్తుంది వెళ్ళి ఎవరినైనా కలువు అని వాళ్ళని పరిచయం చేస్తుంది ఆ మంచివాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది బ్యాడ్ కర్మ అంటే చెడ్డోళ్ళని కూడా పంపుద్ది నీకు చెడ్డోడు ఏం చేస్తాడు నీకు కోట్ల రూపాయలు వస్తుంది ఈ ఆర్పీ బిజినెస్ ఇటు నెంబర్ టూ బిజినెస్ అని చూపిస్తాడు మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన నీకు చాలా తక్కువ వస్తుంది పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు మనం మంచి చెప్పిన ప్రకారమే వెళ్ళాలి ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళది వెళ్తే పోలీసులు పట్టుకుంటారు ఆనేస్తారు ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే మేము కబ్జాలు చేసాము మేము చాలా వాళ్ళం మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసామనుకుంటారు కానీ వాళ్ళకి చచ్చిపేటప్పుడు పక్షపాతం మీరు చూసుకోండి కావాలతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు వాళ్ళంతా పరాలసిస్లు వచ్చి బెడ్డ మీద లాస్ట్ ఆరేసి నెలలు ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా వాళ్ళతో మనకేంటని వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే ఈ యొక్క వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి మారేడు చెట్టు నేరేడు చెట్టు జువ్వి చెట్టు జమ్మి చెట్టు ఆ తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడు చెట్టు ఇవన్నీ ఉంటాయి అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి వాటికి పూజ చేసుకోవడం వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి అదే పనిగా మనము పూజలే చేసుకుంటా ఉంటామండి కుంకుమ వేసి పసుపులేసి లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్రజప అనుష్ఠానాలు చేసుకుంటామండి మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి ఈ మంత్రాలన్నీ కూడా సిద్ధించాం కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే ఏమిటంటే నీకు ఎవరితో పనుంది ధనలక్ష్మితో పనుంది నువ్వు పర్సన్ కలుస్తున్నావు అండి పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం దేనికి పెడతాం నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం అలా చేస్తేనే వస్తుంది మనకి అలాగే మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం మనం రానిమం కదా కాబట్టి అలాగే యముడు కూడా ఎంతే అనమాట లాఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి ఏ విధంగా ధనయోగం రావాలి ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటమ్లు విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటి మోడ్రన్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు ఇది ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫార్మ్ మీద చెప్తాం అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు దత్తాత్రేయ మౌర్య మౌళి తర్వాత ఈ యొక్క దీపు స్టార్ తర్వాత మావాడు పార్థు వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం మీనరాశి ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాడ్స్ని అత్యధికంగా సాగుతుంది ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీనరాశి వారందరికీ కూడా వద్దంటే డబ్బు వద్దంటే వ్యాపారాలు ఒక వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా రెండు మూడు వ్యాపారాలు చేయడం అసలు అప్పుల బాధతో ఉన్నటువంటి వాళ్ళు బెంగపెట్టుకున్నటువంటి వాళ్ళు మన వీడియో చూసి లేవాల పైకి నిద్రమత్తు పోవాలా అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయి ఏమీ మీరేం భయపడక్కర్లేదు కృషి చేసుకుంటూ పొండంతే ఉద్యోగాలు లేవనేటటువంటి వాళ్ళకందరికీ శనీశ్వరుడు మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాడు అలాగే చక్కగా ఏమైనా పెళ్ళి అవ్వట్లేదు బెంగ పెట్టుకుంటున్నారు పెళ్ళికూతురు లేరు తక్కువైపోయారు ఆడవాళ్ళు తక్కువైపోయారు తక్కువైపోయారు అని పుకారులు లేపుతున్నారు మ్యాట్రిమోనియల్ వాళ్ళు నమ్మకండి బ్రహ్మాండంగా ఉన్నాయి సంబంధాలు అండ్ పంతులు గారులకు ఇవ్వట్లేదండి అలాగే రైతులకు ఇవ్వట్లేదండి అంటే కసికొద్ది పురోహితులందరూ వ్యా వ్యాపారాల మీద వ్యాపారాలు చేస్తూ పురోహితులంతా కూడా రేట్లు పెంచి పడేశారు అంతే అందువలన రైతులు కూడా వ్యవసాయం కిలో బియ్యం ఎంత ఉండేయండి మూడు వందలు అయిపోద్ది బంగారం కాదు రైస్ పెరిగిపోబోతుంది ఇప్పుడు ఇవన్నీ కూడా రైతులకి మంచి కాలం ఇది జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన అంతా కూడా పనులు కొంచెం లేటుగా మీనరాశి వారు చేసుకుంటున్నారు బద్ధకంగా పడుకుంటున్నారు అయితే ఇవన్నీ కూడా మోకాళ్ళ నొప్పులతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఏలనర్ సెన్లో మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి జూను రెండు వరకు మాత్రమే ఇది ఆ తర్వాత గోల్డెన్ పీరియడ్ మీరే మీరే ఒక బాలయ్యలాగా అఖండ బాలయ్యలాగా అయిపోతారు అలాగే మీరు వారణాసిలో మహేష్ బాబు హీరోలాగా హిట్ కట్టబోతున్నారు కాబట్టి ఏమండి బాబు మాకు జుట్టు ఊడిపోతుంది ఏమండి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు మాకు జుట్టు బాధ ఏంటండి అని అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా ఏం పర్లేదు ఊడిపోయినా కూడా జుట్టు ఉద్యోగాలు మాత్రం వచ్చేస్తాయి పెళ్ళిళ్ళు అయిపోతాయి మీకు ఏం పర్వాలేదు ఏమండి పెళ్ళికూతుర్లేమీ ఎక్కడాక పుచ్చిపోలేదు భారతదేశం పుచ్చుపోలేదు ఇప్పుడు ఈ యొక్క ఏలినాడిసన్లో కొన్ని విపత్కర పరిస్థితులు జరుగుతున్నాయండి ఇది జాగ్రత్తగా ఉండాలి ఆ పేరెంట్స్ ఏమంటే మేము అమెరికా పంపించేస్తున్నాం మా పిల్లల్ని ఏమంటే విదేశాలకు పంపించేస్తున్నాం అంటున్నారు అంతవరకు బాగుంది డాలర్స్ మోజులో పడిపోతున్నారు ఇప్పుడు కొత్త డేంజర్ వచ్చేసింది ఇప్పుడు ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసేసుకుంటున్నారు మగవాళ్ళు మగవాళ్ళు సిటిజన్షిప్ కోసం పెళ్లి చేసేసుకుంటున్నారు సిటిజన్షిప్ పూచ్చుకొని ఏం చేసుకుంటారయ్యా బాబు ముందు పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోండి విదేశాల మోజులో డబ్బులు డాలర్ల మోజులో పడకండి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా రైతులు బ్రహ్మాండమైనటువంటి వ్యవసాయం చేస్తారు చేపల రొయ్యల చెరువులు వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదిస్తారు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతాయి మంచి మంచి ప్రాడ్కాస్టులు చేస్తూ ఉంటారు మంచి మంచి ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే మాకు ఏమండి ఉద్యోగం ఉంటుందో ఓడిపోతుందో తెలియదండి అనుకునేటటువంటి వాళ్ళు ముందే మీరు రిజైన్ చేసి పడేసేయండి ఏం పర్వాలేదు కొత్త ఉద్యోగం మీకు ఏ నడిచిన శని సురడిస్తాడు అదేవిధంగా రాహు పని నింటున్నాడు మరి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుమంటే నిందలు పడ్డానికి అవకాశాలు ఉంటాయి మిమ్మల్ని అందరినీ కూడా ఊహాలోకాల్లోకి వ్యవహరింపజేస్తాడు మరి అదే విధంగా ఎవడు ఏదో సినిమాలో ఇప్పుడు మన ఈ యొక్క విక్రమ్ రాథోడ్ ఇలాంటి సినిమాలు ఉన్నాయి కదా రవితేజ రవితేజ చేసినటువంటి సినిమాలో నీకు ఒక కేతువుగాడి పరిచయం అవుతాడు అంటాడు అలాగొక రాహుగాడు పరిచయం అవడానికి అవకాశాలు ఉంటాయి మీకు ఊహల్లో విహరింపజేస్తాడు కాబట్టి రకరకాల బిజినెస్లు అని చెప్పేసి న్యాయసమ్మతమైనటువంటి బిజినెస్లు చేసుకోండి అలా కాకుండా ఇంప్రాక్టికబుల్ నెట్వర్క్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా మీరు కనుక చేసుకున్నట్లయితే దాచుకున్న డబ్బులు పోవడానికి అవకాశాలు ఉంటాయండి కాబట్టి ఫారెన్ మోజులో పడి ఎల్ఐసీలు ఈ డబ్బులు కట్టాలి ఏమండి మాకు ప్రభుత్వం నుంచి డైరెక్ట్ వచ్చేస్తాయి అమౌంట్లు కోట్లు కోట్లు అనుకునేటటువంటి వాళ్ళు దురాశకు అస్సలు గురవద్దు అంటే దురాశను గురి మీకు చిగురింపజేస్తుంది ఆ దురాశలకు కనుక మీరు వెళితే దెబ్బ తినేటటువంటి అవకాశాలు ఉంటాయి ఉన్న దాంట్లో సంతృప్తి పడ్డం నేర్చుకోవాలి ప్రాక్టికల్గా ఉన్నటువంటి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చూసుకోవాలి భార్య యొక్క భర్త యొక్క ఆరోగ్యం గురించి మీరంతా కూడా ఎక్కువ చింతన చేస్తూ ఉంటారు పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళ సీట్ల కోసం వాళ్ళ చదువుల కోసం కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పులు మీరు అనుకున్నా సరే అన్నీ కూడా రావని అనుకున్నా సరే మీకు అన్నీ వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి అండ్ వ్యవసాయ ప్రొడక్ట్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తారు అగ్రికల్చర్ ఆఫీసర్ చదువుకున్నటువంటి వాళ్ళని సంప్రదించండి అలాగే వెటనరీ డాక్టర్లను సంప్రదించండి అండ్ ఒక పిల్లికిరిస్తే ఇంజక్షన్లు ఎనిమిది చోట్ల వేయించుకోవాలమ్మా మీరు ఓ మామూలుగా జస్ట్ ఒక రెండు రోజులు రెండంటే రెండు రోజులు లేట్ చేస్తే ఎడం చేతికి రెండు చోట్ల కుడి చేతికి రెండు చోట్ల ఎడంకాలకు రెండు చోట్ల కుడికాయలుకి రెండు చోట్ల ఎనిమిది చేయించ ఎనిమిది చోట్ల చేయించుకోకపోతే మీరు డైరెక్ట్ ర్యాబీస్ అటాక్ అయిపోయి బ్రెయిన్కి అటాక్ అయిపోద్ది అని చెప్పారు అది సరదాగా అనుకున్నారు వెటనరీ డాక్టర్లు చెప్పింది వినలేదు ఒక పోస్ట్ మ్యాన్ చచ్చిపోయాడు ర్యాబీస్ వచ్చేసి బ్రెయిన్కి ఒక చిన్న కుర్రాడు చచ్చిపోయాడు కాబట్టి వెటనరీ డాక్టర్లని మీరు అనుకోవద్దమ్మా ఆల్ ఇండియా వెటనరీ సంఘాలకి అధ్యక్షురాలుగా ఖమ్మంలో డాక్టర్ సమీరా అని వెటనరీ డాక్టర్ ఉంది అందువలన ఆవిడ కేసుల్లో రిపోర్టింగ్స్లో మనం కనుక చూస్తే ఎనిమిది ఇంజక్షన్లు తప్ప ఒక్క ఇంజక్షన్ కూడా తగ్గకుండా అనమాట మిగతా వాళ్ళు మనం వెళ్తే ఎవరైనా పిచ్చి డాక్టర్ మీరు ఎనిమిది వేయమంటారు ఒకటే వేస్తామని ఆర్ఎంపి డాక్టర్లు పిఎంపీ డాక్టర్లు ఒక ఇంజక్షనే వేస్తున్నారు మరి ఇటువంటి ఆమె ఇప్పుడు ఈ యొక్క మీనరాశి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పిల్లులు కరవడానికి కుక్కలు కరవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి ఎన్లనెంట్స్ని కాబట్టి లేదా డైరెక్ట్ యాక్సిడెంట్లు అయిపోవడానికి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అలాగే ఈ యొక్క మీనరాశి వాళ్ళలో ఉన్నటువంటి డాక్టర్ సమీరాకి త్వరలో ఈ యొక్క ఇది జరగబోతోందండి యాంటీడోస్ యాంటీడోస్ వస్తుంది కరోనాకి దానివల్ల వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల చాలామంది అటాక్స్ రావడము సైడ్ ఎఫెక్ట్స్ రావడం వస్తే ఆ వచ్చినటువంటి ఎఫెక్ట్స్కి ఆమె ఏం చేస్తుందండి మళ్ళీ రివర్స్లో మనం యాంటీ డోట్ యాంటీడోస్ కనిపెట్టింది దానివల్ల అతి త్వరలో నోబెల్ ప్రైజ్ రాబోతోంది అతి త్వరలో భారతరత్న అవార్డు ఇవ్వబోతున్నారు ఆ విధంగా ఈ మేనరాశి వాళ్ళు అందరూ వాళ్ళంతా మేనరాశి వాళ్ళే కాబట్టి మీరు కూడా మీరు చక్కగా మీ ఈ స్థాయిలో మీ యొక్క ప్రయత్నాలు అనేటటువంటి సక్సెస్ అవుతాయి కాబట్టి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా సృజనాత్మకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు డిపార్ట్మెంటల్ స్టోర్స్ కిరాణా వ్యాపారాలు బట్టల వ్యాపారాలు గోల్డ్ వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి మీరు బంగారాలు బాగా అక్యుములేట్ చేస్తారు బాగా కొన్ని రేట్లు పెరుగుతాయని ఇలా చేపల రొయ్యలు చెరువులు పౌల్ట్రీలు మటన్ షాపులు చికెన్ షాపులు పబ్స్ రెస్టారెంట్లు ఇవన్నీ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఈ యొక్క రాహుకి మీరు ఏం చేయాలండి శనికి వెళ్ళినట్టు శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహాబుద్ధుల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మహాకాళి యొక్క జపాన్ని మీరు అనుష్ఠానం చేసుకోండి జపం చేసుకోండి బ్రహ్మాండంగా వస్తుంది మీకు అలాగే రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి ఉదయం మనం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకి దానం చేయండి బ్రాహ్మణకి అలాగే చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి ఆ రావి చెట్టు చుట్టూ ఓం శనేశ్వరాయ నమ అంటూ బ్రహ్మాండంగా చేయండి అలాగే ఒక ఐదుగురు బ్రాహ్మలకు పేద బ్రాహ్మణలకు భోజనాలు పెట్టండి బ్రహ్మాండంగా ఉంటుంది మీకు అందరికీ కూడా ఇక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు తిరుగులేనటువంటి వారు మీరుగా అయిపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఈ రకంగా ఈ యొక్క మేనరాశి వారు అంతే కానీ ఏం నెడ్సరి పట్టుకుంది మాకు మాకు శని ముందుకెళ్ళనివడు మేము ఉద్యోగాల కోసం ప్రయత్నించకూడదు మాకు వ్యాపారాలు ఉండో పనులుండో ఇలాంటివి ఏమీ భయపడద్దు మీకు విదేశాల్లో కూడా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు మీకు అన్నమాట కాబట్టి ఎవరైతే ట్రంప్ ట్రంప్ ఉన్నాడండి ఏం చేస్తాడు ట్రంపు ఇమ్రాన్ ఖాన్ బ్రహ్మాండంగా పరిపాలించాడు అమెరికా పాకిస్తాన్ ప్రెసిడెంట్గా ఇస్తే చాంపి పడేశారని మీడియా అంతా కూడా చెప్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కాదు నెట్స్ అన్ని మిమ్మల్ని బ్రహ్మాండంగా పైకి తీసుకొస్తుంది జాగ్రత్తగా చేసుకోండి ధర్మంగా ఉండండి సాధువులకి అనాథ పిల్లలకి మరి ఈ యొక్క పేదవారికి వికలాంగులకి సేవ చేసుకోండి దాన ధర్మాలు చేసుకోండి బ్రహ్మాండంగా మీకు ఉంటుంది శుభమస్తు